అదే ఇప్పుడు నేను ఇందాకలా అడుగుదాం అనుకున్నది ఏంటంటే మీరు పక్కన చాలా ఒక రకమైన బ్రెయిన్ మీద ఒక బర్డిన్సం అలా యాగ్ని ఓ పక్కన ఓకే యు ఆర్ ఓవర్ కమింగ్ యూ కే ఓవర్ కేమ్ దట్ అండ్ అంతా ఆర్గనైజ్ చేశారు కాబట్టి సినిమాకి వచ్చేసరికి ఏమవుతుంది మీరు మీది ఎలాంటి మూడ్ అయినా మీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా ఇక్కడికి వచ్చేసరికి మాత్రం అందరితోనే హాయ్ పలకరించడం నవ్వుతూ సరదాగా అందరితో ఉండడం ఇది మేనేజ్ చేయడం కష్టం కదండి సార్ అది ఒక్కటే నేను ప్రాక్టీస్ చేసుకుని ఏంటంటే అక్కడ వస్తే ఆ క్యారెక్టర్ మారిపోతాను సార్ ఓకే లేదంటే మనకి అది చీటింగ్ రాదు చీటింగ్ కళలో తెలిసిపోతుంది అక్కడ రోజు హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా జెన్యున్గా హ్యాపీ మొత్తం కట్ ఆఫ్ చేసి ఆ క్యారెక్టర్ మారిపోవాలి కరెక్ట్ అక్కడ అక్కడ బబ్లుగా ఉంటే బబ్లుగా కనిపిస్తారు కరెక్ట్ బట్ మీద నేను నిన్న కూడా మీతో ఫోన్లో ఉన్నాను ఈ ఆర్ వన్ యాక్టర్ నాకున్న కెరీర్లో నేను చూసిన వాళ్ళలో ఎన్ని సినిమాలు చూసినా మీరు ఆ క్యారెక్టర్ కనిపించగలరు బబ్లు మా బబ్లు ఉండడు అక్కడ ఆ క్యారెక్టర్ లాగా కనిపించగలగడం అనేది వెరీ వెరీ లెస్ నెంబర్ ఆఫ్ యాక్టర్స్ కెన్ పెర్ఫార్మ్ దట్ మీరు అది బాగా ఎలా పట్టారో దాన్ని అట్లాగా గ్రిప్ చేసారో నాకు తెలియదు కానీ ఇట్ అ వండర్ఫుల్ ఫినామినా ఇన్ యూ ఐ రియల్లీ చెప్పినప్పుడు నేనేం చెప్పానంటే సార్ మీరు నాకు పది ఆస్కర్ పది నంది అవార్డు ఇచ్చారు సార్ అంటే ఆర్టిస్ట్ కి దట్ ఈస్ ది థింగ్ సార్ నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో మెథడ్ యాక్టింగ్ మెథడ్ ఒక విషయం నేర్చుకున్నప్పుడు అది ఏంటంటే ఆ క్యారెక్టర్ కా మారిపోవాలి ఆ క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అయిపోయి ఆ ఎమోషన్ యునో షుడ్ కమ్ ఫ్రమ్ ఇన్సైడ్ సో అది ప్రాక్టీస్తోనే వస్తుంది అండ్ దట్ వాస్ మై ఛాలెంజ్ మెథడికల్ యాక్టింగ్ మెథడ్ యాక్టింగ్ అండ్ సో ఐ వాంట్ బి డిఫరెంట్ క్యారెక్టర్స్ ఐ వాంట్ హ్యావ్ యునో డిఫరెంట్ షేడ్స్ అండ్ డిఫరెంట్ అండ్ ఐ వాంట్ దట్ అండ్ ఐ గాట్ దట్ పెళ్ళి సినిమా తర్వాత నాకు పెళ్ళి లాంటి క్యారెక్టర్ రాలేదు కరెక్ట్ ఇప్పుడు చూడండి ఈ ఈ మధ్య నిమల్ అనిమల్ తర్వాత సంక్రాంతి కృష్ణ అండ్ లైలా తండేల్ అర్జున్ సన్ ఆఫ్ వైజంతి డిఫరెంట్ కరెక్టర్ ఇఫ్ ఐ ప్రే పోలీస్ ఆఫీసర్ ఆ పోలీస్ ఆఫీసర్ ద్వారా ఈ పోలీస్ యాక్టర్గా మీరు ఇన్ని ఇన్ని లాంగ్వేజెస్లో చేశారు కదా మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ పేరు చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు సార్ సార్ తప్పని నాకు బాలయాబాబు ఫా ఫ్యామిలీ ఉంది కదా ఎన్టీఆర్ నుంచి బాలయాబాబు జూనియర్ కల సో ఫర్ మీ ఎన్టీఆర్ గారు ఇస్ మై ఇన్స్పిరేషన్ ఇక్కడ అక్కడ ఎంజీఆర్ తమ్ముళ్ళు అండి ఓకే అండ్ మై ఫేవరెట్ ఆల్ టైమ్ ఫేవరెట్ ఇస్ బాల్యాబాబు అండి ఈ ఇన్స్పైర్స్ మీ అండ్ అండ్ ఐ డోంట్ నో చూస్తే నాకు గుర్స్వామి ఇప్పుడు ఈ లాస్ట్ సినిమా నుంచి ఫస్ట్ సినిమా ఏదైనా సాడ్ మూమెంట్ ఉంటే ఐ పుట్ ఆన్ హిస్ మూవీ ఐ వాచ్ రెడీ అవునా మీ ఓ గ్రేట్ సో గ్రేట్ అయితే మీరు కళ్యాణ్ రామ్ సినిమా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు మరి కదా మరి సార్ అన్నది నాది వెరీ గుడ్ రిలేషన్షిప్ అండి అండ్ షూటింగ్ స్పాట్లో పనిచేసినప్పుడు లేదంటే ఎక్కడ కలిస్తే అన్న కూర్చొని ఫుల్ ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ ఉంటారు అన్న మాట్లాడుతున్నారు షార్ట్ గ్యాప్లో హా ప్రతిరా చెప్పు అంటే ఓకే సార్ లేదా నేను వెళ్ళి అన్న ఏంటి పృథ్వీ చెప్పనా ఎన్ని సార్ చెప్పు అంటే ఏంటంటే సార్ సమరసింహారెడ్డి సార్ ఇది నాకు ఐ ఐ లవ్ ద స్టోరీ అండి ఐ లవ్ దు స్టోరీ అండ్ ఈ ఎండింగ్ మాత్రం నాకు గూస్ బంప్స్ ఎప్పుడు చెప్పిన ఏంటంటే సమరసింహారెడ్డిలో ఈ నైఫ్ అలా వేస్తారండి ఆ స్టంట్ మ్యాన్ మీద పడాలి అతను మిస్ చేస్తే నా మీద వస్తుంది వాసు వచ్చి నన్ను అలా ఎత్తుకొని తమ ఆ స్ట్రీట్ మొత్తం అలా క్యారీ చేసి హాస్పిటల్ తీసుకెళ్తాను కానీ అది చనిపోతాను నేను అది సీన్ సో అలా చక్క అంటే అక్కడి నుంచి స్టంట్ మ్యాన్ ఉన్నారు కదా రేసులో నన్ను చూపిస్తారు బాబు మీరు వచ్చి అలా ఎత్తుకొని అప్పుడు నేను నైంటీ ఫైవ్ కేజీస్ అండి ఏమైందంటే ఏదైనా విషయం నచ్చితే అది ఎక్కువ చేస్తాను నాకు గులాబ్ జామున్ అండ్ వెనీలా ఐస్ క్రీమ్ రోజ్ తినాలి సార్ ఓకే రోజ్ తిని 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 నైంటీ ఫైవ్ కేజీ అయిపోయాను గులాబ్ జామున్ వెనీలా ఐస్ క్రీమ్ వల్ల అలా ఉన్నాను ఆ స్టంట్ మ్యాన్ బాడీ బిల్డర్ కదా రే నువ్వు ఎంత బరువుగా ఉన్నావు ఏంటి సారీ నైంటీ ఫైవ్ కేజీ నైంటీ ఫైవ్ కాదు నువ్వు హండ్రెడ్ అండ్ టెన్ కేజీ ఉంటా మాస్టర్ తొలి మాస్టర్ నా మంచి ఫ్రెండ్ విక్రమ్మాస్టర్ మాస్టర్ ఇతను ఏంటి మాస్టర్ సార్ ఎలిఫెంట్ లాగా ఉన్నారు అన్నారు ఏంటి సో బాబు తొయలి బాబు షార్ట్ ఏంటి అన్నారు ఇది అది మీరు లీడ్ మాత్రం ఏదండి ఎందుకు అన్ని కెమెరాస్ రెడీ కదా లైటింగ్ రెడీ కదా లేదు సార్ అది ఏంటంటే ఓకే సార్ నాకు సరే లీడ్ ఇచ్చి తర్వాత రోప్ కట్టి ఏదో చేస్తారేమో అంత రెడీ అవుతున్నారు క్రెయిన్ పెట్టి క్రెయిన్లో యూనో నా బాబు అలా చీటింగ్ చేసేది ఏదో చేస్తారేమో కెమెరా రోలింగ్ యాక్షన్ థమ్ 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 ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి అలా అవసరం ఎందుకంటే ఇక్కడ ఒక కెమెరా ఇక్కడ కెమెరా ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ కెమెరాస్ కూర్చిం ఓకే థమ్ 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 అలా వదిలేశారు

జై బాలయ్య జై బాలయ్య హకదూ సినిమాలో డైలాగ్లు కూడా పెడుతున్నారు లైక్ అద అ గుడ్ లక్ నో టు సే గుడ్ లక్ జై బాలయ్య రైటర్స్ రైటింగ్ జై బాలయ్య అంతం అయిపోయింది అంతం అయిపోయింది అన్‌స్టాపబుల్ వచ్చిన తర్వాత యు బికేమ్ అన్స్టాపబుల్ star యు నో యు హవ్ సీన్ ద అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్ ఫ్యాంటాస్టిక్ ప్రోగ్రామ్ నౌ కానీ నాకు ఇందులో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే చిరంజీవి గారు అందరు యాక్టర్స్ని లవ్ చేస్తారు అందరు యాక్టర్స్ చిరంజీవి గారిని లవ్ చేస్తారు బట్ హౌ కమ్ ఒక్క సినిమా కూడా చిరంజీవి గారితో చేయకపోవడం మిస్ అయింది సార్ మిస్ అయింది అండ్ ఐ థింక్ నౌ ఐ మైట్ బి డూయింగ్ వెరీ సూన్ ఐఎమ్ షూర్ ఐ మైట్ బీ డూయింగ్ అండ్ వి వర్ షూటింగ్ సంక్రాంతి చూస్తున్నాం ఈ సెట్లో పక్క సెట్లో మెగాస్టార్ ఉన్నారు సో నాకు ఏంటి ప్రాబ్లం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది కదా హలో సార్ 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 నాట్ అలా సార్ చెప్తారో ఏమో అని టూ త్రీ డేస్ షూటింగ్ జరుగుతుంది మంది లాస్ట్ డే ఆ రోజు సో ఈరోజు మిస్ చేస్తే మళ్ళీ అయిపో అలాగెతే సెక్యూరిటీ గార్డ్ సార్ సార్ కరెక్ట్ సార్ అప్పు అలా చేశారు అలా వెళ్తే ఇక్కడ షూటింగ్ కూర్చున్నారు పక్కన ఒక టూ త్రీ పీపుల్ ఉన్నారు అలా వెళ్ళి సైలెంట్ ఇలా ఇలా ఆ ప్రతి రా నా పేరు తెలుసు నన్ను నన్ను గుర్తుపెట్టాను అలా అదే కూర్చున్నా హాయ్ హో సార్ వెరీ వెల్ డూయింగ్ ఈ మధ్య ఒక నీ మిస్టేక్ అది నువ్వు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు చిరంజీవి గారికి నా గురించి తెలుసు నేను వెళ్ళిపోయాను నేను డిప్రెషన్ వెళ్ళిపోయాను చిరంజీవి గారు చెప్తాను సార్ సర్ సార్ అవును సార్ మిస్టేక్ చేశాను కమ్ బ్యాక్ యూ స్టార్ట్ అగైన్ సార్ సో హీ నోస్ అబౌట్ మీ హీ కేందండి వెరీ యంగ్ లుకింగ్ లైక్ యంగర్ బ్రదర్ నాట్ లైక్ క్యారెక్టర్ రాంగ్ కాస్టింగ్ అని బ్యాట్ ఫీల్ అయ్యి తీసేసారు ఫస్ట్ అనుకున్నారు బట్ దెన్ సురేష్ స్లైట్లీ మెచ్యూర్డ్ స్టిల్ షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ హిట్ టీవీ డౌన్లోడ్ యాప్లీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.